నరసరావుపేట పార్లమెంటు టీడీపీ అధ్యక్ష పదవితో పాటు అనుబంధ సంఘాల ఎంపిక కోసం అధిష్టానం కసరత్తు చేస్తుంది. నరసరావుపేటలో ఆదివారం పార్టీ అధిష్టానం నియమించిన త్రిసభ్య కమిటీ ఆధ్వర్యంలో విస్తృత సమావేశం జరిగింది. ఈ క్రమంలో ఆయా పదవులకు సంబంధించి నేతలు, ప్రజా ప్రతినిధులు, ఎమ్మెల్యేల నుంచి త్రిసభ్య కమిటీ అభిప్రాయాలను స్వీకరించింది. ప్రస్తుత పార్టీ అధ్యక్షుడు కొమ్మాలపాటి శ్రీధర్ పేరును ఎమ్మెల్యేలు ప్రతిపాదించినట్లు సమాచారం. అయితే జిల్లా అధ్యక్ష పదవిని ఆశిస్తూ తమకు అవకాశం కల్పించాలని నల్లపాటి రామచంద్రప్రసాద్, నాగోతు శౌరయ్య కోరారు. కొల్లి బ్రహ్మయ్య పేరును పరిశీలించాలని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు సమావేశంలో ప్రతిపాదించారు. భాష్యం ప్రవీణ్కు పెదకూరపాడు టికెట్ ఇచ్చిన సందర్భంలో ఎమ్మెల్సీ పదవి ఇస్తానని అధినేత చంద్రబాబు హామీ ఇచ్చి పార్టీ అధ్యక్ష పదవితో సరిపెట్టిన నేపథ్యంలో కొమ్మలపాటినే తిరిగి కొనసాగించాలన్న డిమాండ్ నేతల నుంచి వ్యక్తమవుతోంది. ఎమ్మెల్యేల మద్దతు కొమ్మలపాటికి ఉండటంతో దాదాపు ఆయన ఎంపిక లాంఛనమే అన్న ప్రచారం జరుగుతోంది. జిల్లా అధ్యక్ష స్థానంతో పాటు అనుబంధ కమిటీలకు సంబంధించి స్వీకరించిన అభిప్రాయాలతో త్రిసభ్య కమిటీ పేర్లను అధిష్టానానికి ప్రతిపాదించనున్నది. సమావేశంలో త్రిసభ్య కమిటీ సభ్యులు ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ, ఎమ్మెల్యేల జ్యోతుల నెహ్రూ, నాయకుడు మందలపు రవి తదితరులు మాట్లాడుతూ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై వైసీపీ దుష్ప్రచారాలను సమర్థంగా తిప్పికొట్టాలని క్యాడర్కు పిలుపునిచ్చారు. వైసీపీ అనే విష వృక్షం నుంచి ప్రజలను కాపాడాల్సిన బాధ్యత టీడీపీపైనే ఉందన్నారు. సమావేశం ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు, ఎమ్మెల్యేలు ప్రత్తిపాటి పుల్లారావు, కన్నా లక్ష్మీనారాయణ, జూలకంటి బ్రహ్మారెడ్డి, డాక్టర్ చదలవాడ అరవిందబాబు, భాష్యం ప్రవీణ్, ప్రస్తుత పార్టీ జిల్లా అధ్యక్షుడు కొమ్మలపాటి శ్రీధర్తో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.